ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. మీరు ఎప్పుడన్నా బయటకు పోయారు అనుకోండి, ఏం చేస్తారు? ఫస్ట్ ఏదైనా ప్లేస్ మంచిగా కనిపిస్తే, అబ్బాయిల ప్లేస్ మంచిగా ఉన్నది, రీల్ చేస్తే మంచిగా ఉంటుంది కదా, ఏదైనా మంచి రెస్టారెంట్కి పోయారు, ఫుడ్ మంచిగా కనిపించింది, ఆహా ఇక్కడ ఫుడ్ మస్తు మంచిగా ఉంది, నేను ఈరోజు ఇది ఆర్డర్ చేసిన అది ఆర్డర్ చేసిన అని చెప్పేసి చెప్తారు. ఒక చీరల షాప్కి పోతారు, ఆడ చీరల బ్రాండింగ్ చేస్తారు. నగల షాప్కి పోతారు, నగల బ్రాండింగ్ చేస్తారు. అంటే ఈ మధ్య కాలంలో ఇన్ఫ్లుయెన్సర్లు ఎక్కువైపోయారు. ఆఖరికి డాక్టర్లు కూడా వాళ్ళకి సంబంధించి ఏమేం వాడాలా ఏంది అనేది ఇన్స్టాగ్రామ్లోనే చెప్తున్నారు. అంటే బయట వాళ్ళకి సంబంధించి వాళ్ళ హాస్పిటల్కి వచ్చినా రాకపోయినా కొన్ని కొంత కొంతమంది, అందరు కాదు, కొందరు కొందరు అట్లా కూడా చేస్తున్నారు. మరి ఇప్పుడు దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నావు చార్మి అంటే, మీకు ఒక వీడియో చూపిస్తా, ఒకసారి ఆ వీడియో చూడర్రి.
చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఒక ఉపాధ్యాయురాలిగా నేను ఎప్పుడు కూడా నా వృత్తికి అన్యాయం చేయలేదు, చెయ్యను కూడా, ఇంతవరకు కూడా చేయలేదు. కానీ నాకున్న ఒక అవివేకం వల్ల ప్రమోషన్స్ చేయడం జరిగింది. ఫస్ట్ ప్రమోషన్తో నాకు ఎవరైనా చెప్పినా బాగుండు, చెప్పలేదు, దానివల్ల ప్రమోషన్స్ చేయడం జరిగింది. సైనికుల సంక్షేమం కోసం నిధులు కేటాయిస్తున్నాము అని చెప్పి మా పిల్లలు అక్కడ చదువుతున్నారు, వాళ్ళ కోసం అన్న వాళ్ళు పిలిస్తే నేను వెళ్ళాను. ఏదైనా కూడా నేను మా గవర్నమెంట్ స్కూల్కి అన్యాయంగా నేను ఎప్పుడూ చెయ్యనండి, అది నా యొక్క ఉద్దేశం కాదు. నాకు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. వాట్సాప్ నుంచి, ఇన్స్టా నుంచి, ఫేస్బుక్ నుంచి చాలా ట్రోలింగ్ చేసేస్తున్నారు. నేను ఏమన్నా పది మందిని హత్య చేశానా? నేను ఇరవై మందిని చంపేశానా? లేదంటే గంజాయి హెరాయిన్ ఏమైనా అమ్మానా? నాకు ఇలా చే నాకు ఇవన్నిటితోటి సూసైడ్ చేసేయాలనిపిస్తుంది. అనొచ్చు, నన్ను అనొచ్చు, నన్ను ఎవరు హెచ్చరించలేదండి. నేను ఏ క్లాస్ రూమ్లో కూడా నేను ఎప్పుడు పిల్లల యొక్క సబ్జెక్ట్ రీల్స్ తప్ప, ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, సబ్జెక్ట్ రీల్స్ ఇవే అపోజ్ చేశాను. కానీ నా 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 విధికి విధి నిర్వహణకి వ్యతిరేకంగా నేను ఎప్పుడు వీడియోస్ చేయలేదండి. నా గవర్నమెంట్ స్కూల్ పిల్లలు జాయిన్ కావాలని చెప్పి ఇంటింటికి తిరిగి నేను అడ్మిషన్స్ తీసుకొచ్చాను. మా స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో సిక్స్త్ అండ్ సెవెంత్ క్లాసెస్లో మీరు ప్రతి ఒక్క పిల్లవాడిని అడగండి, నేను ఎప్పుడన్నా పాటలు పాడానా? వాళ్ళకి పాటలు నేర్పిస్తాను, ఆటలు నేర్పిస్తాను, గవర్నమెంట్ స్కూల్స్కి బుక్స్ డొనేట్ చేశాను. నా ఫ్రీ టైంలో నేను వాళ్ళకి యూట్యూబ్ వీడియోస్ టీచ్ చేశాను. నేను ఇంకా ఎలా చెప్పాలండి, నోటికి ఏది వస్తే అది రాసేశారు. పాటలు చెప్పడం మానేసి రీల్ చేసిందని చెప్పి నోటికి ఏది వస్తే అది మీ న్యూస్ల కోసం. మనిషి చచ్చిపోయినా అంతే, నా అప్పుడు హ్యాపీగా ఉండండి మీరంతా. చచ్చిపోయింది గౌతమి ట్రోలింగ్కి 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 అని నాలుగైదు రోజుల నుంచి నీళ్లు తాగలేదండి, మీరు నమ్ముతారా? ఇప్పుడు ఇది చెయ్యొచ్చో లేదో కూడా నాకు తెలియదు. బీపీ డౌన్ అయిపోయి నాకు మైండ్ పని చేయట్లేదు. కడుపుకు తిండి పెట్టే జాబ్కి ఎవరైనా అన్యాయం చేసుకుంటారా అండి? తెలియలేదు నాకు. నా గవర్నమెంట్ వ్యవస్థ నాకు తిండి పెడుతుంది. ఈ గవర్నమెంట్ వ్యవస్థను అన్యాయం చేయాలని నేను ఎప్పుడూ కోరుకోలేదండి.
అయితే ఈమె పేరు గౌతమి. ఆమె ఒక ప్రభుత్వ స్కూల్లో టీచర్ లెక్క పనిచేస్తుంది. ఆమె ఇంగ్లీష్ టీచర్ లెక్క పనిచేస్తుంది. గవర్నమెంట్ ఉద్యోగం దొడుకురే గగనంరా నాయనా అంటే అసుంటిది దొరికిన తర్వాత ఈ మేడం చేసిన పనులేందో తెలుసా? ఏమేం చేసిందో ఒకసారి అవన్నీ కూడా ఒకసారి చూడుర్రి. చిన్న చిన్న వీడియోలకి సంబంధించి పెద్ద పెద్ద వీడియోల దాకా ప్రతి ఒక్కటి తన సోషల్ మీడియాలోనే అప్లోడ్ చేసింది. అవి ఏంటంటే ఒకటి చీరలకి సంబంధించి, అదేవిధంగా గీ షాప్ల నగలు మంచిగా దొరుకుతాయని, గీ చీరలు తక్కువకు దొరుకుతున్నాయని ఇవన్నీ కూడా చెప్పిందనమాట. ఇవన్నీ చెప్పేసరికంటే ఆ స్కూల్లో ఉన్న పెద్ద సార్లు చూస్తారు కదా, ఏంది ఈమె ఇట్లా చేస్తుందని. ఓ రెండు సార్లు గట్టిగానే మాట్లాడారు, ఇగో ఇట్లా చెయ్యకమ్మా, ఇది మంచిది కాదు అని చెప్పి. అయినప్పటికి కూడా మళ్ళా రిపీట్ చేసి ఈ ప్రభుత్వ స్కూల్లో మంచిగా సో స్కూల్లో అన్ని పాఠాలు మంచిగా చెప్తున్నారు అని కూడా చెప్పిందట. అట్లా ప్రమోషన్లు ఎక్కువ చేస్తున్నది అని చెప్పి ప్రజెంట్ ఈమెనైతే సస్పెండ్ చేసేసారు. ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకున్న ఉద్యోగానికి సంబంధించి ఆ ఉద్యోగంలో ఆ పని చేయడం కరెక్టా కాదా అని తెలుసుకొని చేయాలి. కానీ ఏ ఉద్యోగం ఉన్నా కూడా నేను రీల్స్ చేసుకుంటా అనడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఈమె ఒక వీడియో పోస్ట్ చేసింది. ఇక ఆ వీడియోలో ఏమనుందంటే, నేను ఇన్ని రోజుల పాటు పిల్లలకి చదువు ఒకటే చెప్పానని, ఏ రోజు కూడా వాళ్ళకి సంబంధించి తప్పుడుగా నేను ఏమీ చెప్పలేదని కూడా చెప్పుకొస్తుంది. మరి తాను చేసిన ప్రమోషన్ల సంగతి ఏంటి? అవన్నీ అయితే ఖచ్చితంగా పిల్లలు ఇన్స్టాగ్రామ్లో చూస్తారు కదా. తన ఇన్స్టాగ్రామ్లో ఇవన్నీ పోస్ట్ చేయడంతో ప్రజెంట్ ఆమెని సస్పెండ్ చేశారు. ఇక సస్పెండ్ చేసిన వెంటనే తాను లబోదిబోమని ఓ వీడియో పోస్ట్ చేసింది. ఇక ఆ వీడియో ప్రజెంట్ వైరల్గా మారడంతో అందరూ కూడా మీకు ఇలానే జరగాలి, మీరు ఉద్యోగం చేయకుండా రీల్స్ చేయాల్సిన అవసరం మీకేంటి, అసలు రీల్స్ ఎవరు చేయమని చెప్పారు, మీ ప్రమోషన్ కోసము మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఏదున్నా కూడా గవర్నమెంట్ ఆఫీసర్లు అయ్యుండి అలా చేయకూడదు కదా అని ఎంతోమంది మాట్లాడుతున్నారు. నిజానికి ప్రైవేట్ ఆఫీసులలో మనం ఎన్ని కథలు పడ్డా, ఎన్ని ఏషాలు వేసినా కూడా వాళ్ళు మనల్ని క్షమించేస్తారు. ఎందుకంటే మనం అక్కడ పని ఇంపార్టెంట్. కానీ గవర్నమెంట్ ఉద్యోగులు ఇలా చేస్తే ఏంటంటే, అంటే గవర్నమెంట్ కింద పని చేసుకుంటూ నీ పని కాకుండా నువ్వు వ్యక్తిగత జీవితానికి సంబంధించి రీల్స్ చేసుకుంటూ నీ ప్రమోషన్లు చేసుకోవాలంటే బయట చేసుకో, గవర్నమెంట్ ఉద్యోగం ఎందుకు అంటున్నారు. అయితే తాను మాత్రం నాకు మళ్ళీ నా జాబ్ కావాలి అంటుంది. చూద్దాం మరి గవర్నమెంట్ తన సస్పెండ్ సస్పెన్షన్ ఎత్తేసి ఇంకొకసారి ఇలా బిహేవ్ చేస్తే ఇంకా నెక్స్ట్ టైం కంప్లీట్గా ఏ గవర్నమెంట్ జాబ్ రాకుండా చేస్తారని చెప్పేసి అలా ఏమైనా రూల్ పెట్టి మళ్ళీ తీసుకుంటారనే చూడాల్సి ఉంది. మరి ఇలాంటి వీడియోస్ చేసే వాళ్ళకి సంబంధించి మీరేమనుకుంటే కమెంట్ చేయండి.